Gautami Gayatri న్యూస్కి స్వాగతం. వార్తలలోని ముఖ్యాంశాలు. అనంతపురం జిల్లా గుత్తి మండల పరిధిలో బుధవారం ఉదయం గుత్తి వ్యవసాయ సహాయ సంచాలకులు కార్యాలయంలో గుత్తి మండల వ్యవసాయ అధికారి ఆధ్వర్యంలో గుత్తి సహాయ వ్యవసాయ సంచాలకులు వెంకటరాముడు అధ్యక్షతన ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన రబీ పంటల బీమా పథకం పైన గుత్తి మండల వ్యవసాయ సిబ్బందికి శిక్షణ కార్యక్రమం జరిగినది. వాతావరణ ఆధారిత బీమా పథకం క్రింద మామిడి మరియు టమోటా పంటలు, వరి, వేరుశనగ, పప్పు శనగ, మొక్కజొన్న, జొన్న మరియు వరి పంటలపై దిగుబడి ఆధారిత బీమా చేసుకోవడానికి డిసెంబరు నెల పదిహేనో తేదీ చివరి గడువు అని గుత్తి ఏడీఏ వెంకటరాముడు తెలిపారు. బీమా చేసుకున్న రైతులు భవిష్యత్తులో ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోతే బీమా అండగా ఉంటుందని, మరి కౌలు రైతులతో సహా అందరూ రైతులు బీమా చేసుకోవాల్సిందిగా తెలిపారు. Agriculture Insurance Company of India Limited district coordinator N Dasu మాట్లాడుతూ మామిడికి పదహారు వందల యాభై రూపాయలు మరియు టమోటాకి పదహారు వందలు రూపాయలు ఎకరాకు ప్రీమియం రైతు వంతు కామన్ సర్వీస్ సెంటర్లలో కట్టి ఆ రశీదు రైతు వద్ద భద్రపరిచి ఉంచుకోవాలని తెలిపారు. అదేవిధంగా రబీలో పంటలు వేసుకున్న ప్రతి ఒక్కరూ ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాలని మరియు రైతులకు బీమా చేయించే విషయంలో వారికి సహాయపడాలని గుత్తి మండల వ్యవసాయాధికారి ముస్తాక్ అహమ్మద్ వ్యవసాయ సిబ్బందికి తెలిపారు. ఇంకా సమాచారం కోసం వ్యవసాయ అధికారి కార్యాలయమునకు వచ్చి తెలుసుకోగలరు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో హార్టికల్చర్ ఆఫీసర్ మిత్రవింద, ఏఐసి మండల మేనేజర్ సురేంద్రబాబు, వెంకటేష్, విఏఏలు, విహెచ్ఏలు, విఎస్ఏలు, ఎంపీఈఓలు, ఇన్సూరెన్స్ సిబ్బంది పాల్గొన్నారు.
అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా రావడం జరిగింది. మరి ఈ ట్రైనింగ్ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మన జిల్లా నుంచి చేసిన మేనేజర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
నమస్కారం అండి. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో అట్లాగే హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో నూతన పద్ధతులు తీసుకొచ్చి మట్టి నుంచి బంగారం సృష్టించి కొత్త పద్ధతులు ముందుకు తీసుకెళ్ళిన మీ అందరికీ చాలా ధన్యవాదాలు. మీరే మాకు స్ఫూర్తి. మీరు ముందుండి ఫార్మర్స్ని ఇప్పుడున్నటువంటి ప్రతి అవకాశాన్ని వాళ్ళకి మీరు నీట్గా చెప్పండి. యాజ్ పర్ మాకు తెలిసినటువంటి విషయాల ప్రకారం గుంతకల్లు, కళ్యాణదుర్గ ఏరియాలో టొమాటో క్రాప్ అనేది ఎక్కువ ఉంటుందండి. కాబట్టి ఇక్కడ మెయిన్ సినారియో ఏంటంటే లోనీ ఫార్మర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి లోనీ ఫార్మర్స్ కూడా మేము బ్యాంక్ సైడ్ మాట్లాడున్నాము. లోనీ ఫార్మర్స్ కూడా కొంచెం ఫెచ్చింగ్ ఇమ్మని చెప్తున్నాము. మీరు కూడా క్రాప్ సేవింగ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి బ్యాంక్ వాళ్ళు ఎంకరేజ్ చేసి ఆ అమౌంట్ అనేది డెబిట్ చేసి ఫార్మర్స్కి చెప్పండి. ఫార్మర్స్ మీ కాడే డౌట్లు వీళ్ళు ఇంకా చాలా నివృత్తి చేయడానికి ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి హార్టికల్చర్ మేడం గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి ధన్యవాదాలు.
ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉన్న మన ఏవిఎస్ఆర్ గారికి, అదేవిధంగా district manager, Anantapur district manager గారికి, తర్వాత హార్టికల్చర్ ఆఫీసర్ గారికి, తర్వాత నా అగ్రికల్చర్ స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. మరి ఈరోజు ఈ రబీ సీజన్ స్టార్ట్ అయింది. ఈ ఈ విషయం మీద నిన్న మనకు ఒక వెబెక్స్ ప్రోగ్రామ్ జరిగింది. ఆ వెబెక్స్లో జేడీ మేడం గారు ఈ కార్యక్రమం మీద, అంటే ఈ బీమా కార్యక్రమం మీద అందరికీ, ఫార్మర్స్కి అందరికీ అవేర్నెస్ కావాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి ప్రతి ఒక్క రబీ ఫార్మర్, రబీ సీజన్లో వేసిన ఫార్మర్స్కి అందరికీ బీమా గురించి ఇన్ఫామ్ చేయండి. దాని డేట్స్ ఎప్పుడు ఉన్నాయి, తర్వాత ఏ విధంగా మనం దాన్ని ఎన్రోల్ చేసుకోవాలి పేర్లు, తర్వాత ఎంత అమౌంట్ ప్రీమియం కట్టాలి, ఇవన్నీ ఈ విషయాల మీద మనకు ఈ స్టాఫ్ అందరికీ ఈరోజు పిలిపి పిలిపించడం జరిగింది. మీరు కూడా ఈ విషయాలు క్లియర్గా తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా ఏమంటే ఈ రబీ సీజన్లో మనకు హార్టికల్చర్ క్రాప్స్, అగ్రికల్చర్ క్రాప్స్ రెండు కూడా వేశారు. అగ్రికల్చర్ క్రాప్స్లో ముఖ్యంగా వచ్చేసి ఈ బెంగాల్ గ్రాము మనకు మెయిన్ క్రాప్. మన గుత్తిలో బెంగాల్ గ్రామ్ ఏరియా ఎక్కువ ఉంది. అంటే నెక్స్ట్ వచ్చేసి ఇది మన ground nut, Bengal gram, ground nut. మనకు వచ్చేసి ఐదు క్రాప్స్ మీద ఈ ఇన్సూరెన్స్ కట్టుకోవచ్చు. ఆ ఐదు అగ్రికల్చర్ ఐదు క్రాప్స్, హార్టికల్చర్లో రెండు క్రాప్స్ ఇచ్చారు. ఆ రెండు క్రాప్స్ వచ్చేసి ఒకటి టమాటా, ఒకటి మామిడి. హార్టికల్చర్ విషయంలో మన హార్టికల్చర్ ఏవో గారు చెప్తారు. అగ్రికల్చర్ విషయంలో అయితే నేను చెప్పేది ఏమంటే ఈ డేట్స్ వచ్చేసి ఏ ఫిఫ్టీన్త్ డిసెంబర్ లోపల మనము ఈ ఇన్సూరెన్స్ అంతా టోటల్ సిస్టమ్ అంతా కంప్లీట్ చేసుకోవాలమ్మా. లాస్ట్ టైం ఏమైందంటే ఈ గవర్నమెంట్లో కొత్తగా ఏమంటే ప్రీమియం ఫార్మర్ కట్టాలి అనేది ఒక న్యూ ఇంప్లిమెంటేషన్ చేశారు. కాబట్టి ఈ విధంగా మీరు ఫార్మర్స్ని హండ్రెడ్ పర్సెంట్ కొంచెం మొబిలైజ్ చేయాలి, మోటివేట్ చేయాలి, ఫార్మర్స్కి చెప్పాలి. చెప్పుకున్న తర్వాత ఎందుకంటే ఈ విషయం రేపొద్దున ఏదైనా అనివార్య కారణం అంటే మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల సమ్ ఏదైనా జరగరానివి జరిగితే ఈ ఇన్సూరెన్స్ అనేది ఫార్మర్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. లాస్ట్ టైం కూడా, లాస్ట్ బిఫోర్ టైం కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసిన ఫార్మర్స్ చాలామంది ఉన్నారు. కాబట్టి ఇదే విధంగా మనకు ఫార్మర్స్, మనము మెయిన్ ఉద్దేశం ఏమంటే ఫార్మర్ నష్ట నష్టపోకూడదు అనేది మన ముఖ్య ఇంటెన్షన్ ఆఫ్ బీమా అనేది అదే. ఎవరైనా కానీ జనరల్ మనం ఫ్యామిలీస్లో కూడా బీమా ఎల్ఐసి చేస్తూ ఉంటాము. ఎందుకంటే సడన్గా ఏదైనా జరగరాని జరిగితే ఆ ఫ్యామిలీకి సపోర్ట్ ఉన్నట్లు ఉంటుంది. అదేవిధంగా ఈ సీజన్లో కూడా ఫార్మర్కి మనము ఈ బీమా కట్టేయడం వలన రేపొద్దున ఇన్ కేసు అధిక వర్షాలు రావడము, లేదంటే ఏదైనా ఎండిపోవడము, something either drought or flood.